Ghantasala మండలంలో రోడ్లు అధ్వానంగా ఉన్నాయని జనసేన నేత చిలకలపూడి పాపారావు అన్నారు. అవనిగడ్డ నియోజకవర్గం ఘంటసాల గ్రామంలో జననేత పాపారావు ఆధ్వర్యంలో మార్నింగ్ వాక్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజల్ని స్థానికంగా ఉన్న సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన public poster news ఛానల్తో ప్రత్యేకంగా మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రహదారులు అధ్వానంగా ఉన్నాయని, వివిధ వర్గాల కార్మికులకి ఉపాధి లేక ఇబ్బందులు పడుతున్నారని, రాష్ట్రానికి రాజధాని లేకుండా చేశారని ఆరోపించారు. అవనిగడ్డ నియోజకవర్గంలో జనసేన, టీడీపీ బలపరిచిన ఉమ్మడి అభ్యర్థిని గెలిపించాలని కోరారు.
చిలకలపూడి పాపారావు గారు బీసీ నాయకులు, జనసేన పార్టీ.
ఏమన్నా గురుగారు ఏంటి ఫ్రెషానా?
అలాగే.
ఏంటి ఎట్లా ఉంది వ్యవస్థ?
బాగానే ఉంది.
రోడ్లు ఎట్లా ఉంది?
రోడ్లు ఉంది, అవి సరిగా ఎవరు చేసినా ఎవరు పోయి సరిగా రోడ్లే అయ్యి.
ఎందుకంటే?
అదే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక ఈ పరిస్థితి ఏర్పడింది మన రాష్ట్రానికి.
ఏమవుతుంది? ఎవరు చేసినా ఎలాగ అన్నారు, అట్లా చేస్తారు.
ఈసారి మన పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయకత్వం బలపడదాం, మంచిగా డెవలప్మెంట్ చేసుకుందాం.
రోడ్లు వేస్తారు.
ఇక్కడ జనసేన టీడీపీ అభ్యర్థిని గెలిపించుకోవాలి, ఓకేనా? అందరికీ నమస్కారం. ఈరోజు మార్నింగ్ వాక్యంలో భాగంగా ఘంటసాల రావటం, మరి ఘంటసాల ప్రజలతో మమేకవటం చాలా ఆనందంగా ఉంది. మరి ఈ ఘంటసాల ఒకసారి రోడ్ల పరిస్థితి చూస్తే చాలా అధ్వానంగా ఉన్నాయి. మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి పరిపాలన ఈ విధంగా ఇంత అధ్వానంగా ఉండడానికి నిదర్శనం మరి ఘంటసాల మండలంలో మరి అనేక రోడ్లు గుంతలమైపోయి రహదారి రవాణానికి చాలా ఇబ్బందికరంగా ఉంది. మరి అనేక మంది సమస్యలు కూడా చెబుతూ ఉన్నారు ఈ ఘంటసాల మండలంలో. మీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక మాకు ఉపాధి లేకుండా పోయింది, మరి అనేక ఇబ్బందులు పడతా ఉన్నాం, కుటుంబం కూడా మరి పోషణ కూడా చాలా ఇబ్బందికరంగా ఉందని చెప్పి మరి చెబుతా ఉన్నాం. మరి ఈ రాష్ట్రంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి న్యాయం చేసింది, ఎవరికి న్యాయం చేయలేదు. ఇప్పుడు నిరుద్యోగ సమస్య కూడా పెరిగిపోయింది. మరి ఉద్యోగం లేక వాళ్ళు కూడా అనేక చోట్ల ఇబ్బందులు పడతా ఉన్నారు. మరి అనేక విధంగా మరి చేనేత కార్మికులా ఉంది, అలాగే భవన కార్మికులా ఉంది, ప్రతి కార్మికులు కూడా పనులు లేక వ్యవస్థ పడతా ఉన్నారు. ఈ రాష్ట్రానికి రాజధాని కూడా మరి చేసిన ఏకైక ముఖ్యమంత్రి ఒక మరి జగన్మోహన్ రెడ్డి. మరి జగన్మోహన్ రెడ్డి గారిని మరి రా మరి గద్దె దింపాలంటే మన పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు గారు తీసుకున్న నిర్ణయానికి అందరికీ కట్టుబడాలి. ఇక్కడ అవనిగడ్డ నియోజకవర్గంలో జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థిని గెలిపించాలి. అలాగే రాష్ట్రంలో మరి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారి నాయకత్వాన్ని బలపరచాలనే నినాదంతో మరి ఘంటసాల మరి ఘంటసాలలో అందరూ కూడా చెప్పడం జరిగింది. మార్నింగ్ వాక్లో భాగంగా అందరికీ చెప్పడం జరిగింది. ప్రజలందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఎప్పుడు పంపిద్దామా జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపిద్దామనే ఆలోచనతో అందరూ ఉండటం చాలా హ్యాపీగా ఉంది. రాబోయేది జనసేన టీడీపీ ప్రభుత్వమే. ఈ ప్రభుత్వంలో ఎక్కడైనా రహదారులు కానివ్వండి, అన్ని డెవలప్మెంట్ విషయంలో కానివ్వండి, మరి నిరుద్యోగ సమస్య లేకుండా ఉద్యోగాల కల్పన కానివ్వండి, అన్ని విషయాల్లో కూడా మరి మా నాయకులు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, మా ఇద్దరు నాయకులు మరి తీసుకునే నిర్ణయానికి మరి వాళ్ళు చేసే డెవలప్మెంట్కి అందరూ కూడా మరి ఆకర్షితులవుతారని మరి తెలియజేసుకుంటూ.
మరీ ముఖ్యంగా అవనిగడ్డ నియోజకవర్గంలో మరి ఇక్కడ జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థిని భారీ మెజార్టీతో గె- గెలిపించి మరి పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు గారికి ఈ అవనిగడ్డ నియోజకవర్గాన్ని కానుకగా ఇస్తారని చెప్పి మరి ఆశిస్తూ, నా ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి అవనిగా మరి ఘంటసాల మరి మండల మరి నాయకులకి, జనసేన నాయకులకి, అలాగే టీడీపీ నాయకులకి అందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.